ఇప్పుడు గండి అయితే మళ్ళీ అటు ఇటు టైం పట్టింది సార్.
అవును అవును.
ఇంకో టైం పడుతుంది, గండి పోసుకోవాలి, చదువుకోవాలి. మనం ఇక బోలైన ఆశపడితే లాభం లేదు, అంతే ఉన్నది.
ఓకే ఓకే, మీ తరపున కొట్లాడాలా మరి నేను?
కొట్లాడుడే కొట్లాడే
కొట్లాడాలి, కొట్లాడపోతే
నేను నీళ్ళని చూసి సంబరంగా సంతోషంగా.
కొట్లాడు అంటే ఇప్పుడు నిన్ను అనడానికి కూడా మాకు అది సార్స్ లేదు.
అయ్యో
మరి
మేము చేసుకుని మేము తోడుకున్న పొక్కలే మేము పడ్డాం.
అరే అరే అరే, ఏం కాదు.
ఇప్పుడు నిన్ను అనడానికి కూడా మాకు దిమ్మతి లేదు. ఇప్పుడు మేము మాది మేము మా పొక్కలు మేము పడ్డాము. కొట్టాడచ్చా అని కూడా అనము.
దానిలోకి వెళ్ళడానికి వస్తాం ఇప్పుడు.
నువ్వు అంటే అంటే ఓకే అంటాం, కానీ మేము మా ధైర్యంగా అయితే మేము నిన్ను ఒత్తిడి చేసే అధికారం లేదు మాకు.
ఓకే,
అది అంతేనా సార్?
మీరు కష్టాలలో ఉంటే చూసుకుంటే చేరుతానే నేను.
అదే
చేరరు కానీ
అరే ఊరోని కాదనే నేను, ఈ ప్రాంతం వాడిని, ఇక్కడ పుట్టినోని నేను.
మీది అది
మీరు కష్టాలలో పంటలన్నీ ఎండిపోతుంటే
చూద్దాం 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 అని ఒకటి చేసినాం, బొక్క బర్ల పడ్డా. ఏం చేస్తాం, అదొకటి జరిగింది. ఇక మరి ఇక లాభం ఏముంది, ఇక బాధపడితే లాభం లేదు.
ఎట్లా చేసి నీళ్ళు వస్తాడు చేయండి.
అది
మొత్తం మీద అయితే నీళ్ళు కావాలి మాకు,
నీళ్ళు కావాలా?
ఇప్పుడు నీళ్ళు కావాలి.
ఖచ్చితంగా నీళ్ళు కావాలి.
ఇప్పుడు మేడారం చీర నీళ్ళు పోతున్నాడు కదా సార్.
నీళ్ళు లేకపోతే కదా ఇక మందు వేస్తారు మాకు. ఖాళీ
అయ్యో గంత పెద్ద మాట ఎందుకంటే మంది
ఇక మరి ఏమున్నది
ఎంత పెద్ద మాట ఉంది, ఎంత ఉంది ఒక మొత్తం వేసినాక మొత్తం ఎండిపోతుంది.
ఇక ఇప్పుడు రెండు పాటలు రైతు బంధు రాలే, అట్ట ఖర్చుల మీద పడ్డాయి.
మొత్తం గట్ట పోయి రోడ్డు పైన చూడు, మొత్తం ఎండిపోయింది.
అవి
రాగా రోడ్డు పైన చూసిరా మళ్ళీ ఎండిపోయింది.
రెండు పంటలు పోయినాయి, అది
ఆ
చూడలేదే, అదే
అయిపోయారు.
బ్రిడ్జి దాటక ముందు.
చూడలే చూడలే చూడలేదు. చూస్తా ఇప్పుడు.
ఇప్పుడు అదే రైతు బంధు రాలే, ఇక మరి పంట అన్న పండించుకుందా పొట్టాలు కట్టుకుని పంట పోతుంది. ఏం చేస్తారు చెప్పు. ఇక ఇప్పుడు ఆడవాళ్ళు ఒకటి బస్సు తెచ్చిండు, ఇక ఆడవాళ్ళ బిర్రు విన్నే ఉన్నది, ఏం లేదు. ఇక మాది ఏం లేదు. ఏమన్నా అడాగో మాకు బస్సు వచ్చిందిగా, ఎందుకు మాట్లాడతారు కూడా మాట్లాడతారు మమ్మల్ని.
అట్లనా?
కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు మాట్లాడారు, మేము బస్సు ఎక్కిపోతున్నాం అని కూడా అంటారు వాళ్ళు. ఎటు చేసి పోరాడి నీళ్ళు తెప్పించే బాధ్యత మీది, బాధ్యత మీదే బాధ్యతే.
అదేనా? తప్పకుండా తప్పకుండా చేస్తా పో.
కానీ నేను అంత ధైర్యంగా అను లేదు, నా లేదు, అనంత ధైర్యం లేదు అంటున్నా.
ఏ అట్లేం లేదే, ఏ తప్పకుండా నీళ్లు
మేమున్నాం మీకోసం.
మేము తప్పు చేసినాం కదా అది.
నీళ్లు నీళ్లు తెచ్చేదాకా, నీళ్ళు వచ్చేదాకా మీ తరపున కొట్లాడే బాధ్యత నాది.
అది సరే, okay
okay okay right.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
okay okay right. ఎందుకంటే మేము చేసుకునే మాకు వచ్చింది, అందుకు మేము మాట్లాడే, లేకపోతే జబర్దస్త్గా మాట్లాడకపోదు.
అడగాలి, ఇంటికి పోవాలి,
ఎవరన్నా సార్ రాబోతాం మీ దగ్గరికి?
నాలుగు సార్ రాపోదు,
ఎమ్మెల్యే గారి ఇంటికి పోవాలా, అడగాలి. ఎందుకు మనకు ఎమ్మెల్యేనే.
ఇదివరకు పోపోదాం, అత్తే
పోపోదు, ఏ
ఏం కాదు,
అత్తే అంటే చూసుకుంటున్నాం.
పోక పెట్టుకుంటున్నాం
ఏం కాదు, అట్లా అనుకోవద్దు, మనది కదా,
ఎప్పుడైనా ఇప్పుడు కొట్లాడదాం మనం.
కొట్లాడ కొట్లాడ
ఇది మన పార్టీ,
అంతే.
కొట్లాడు బరాబర్ కొట్లాడు.
మన పార్టీ మనం తప్పకుండా అడగాలి.
సరే ఓకే.
కొట్లాడే.
కొట్లాడాలి.